రాష్ట్రంలోని అన్ని రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ దేశంలోనే ప్రథమమని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పథకాన్ని siricilla జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న రేషన్ దుకాణంలో ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Mahesh B గీతేతో కలిసి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని మంత్రి, విప్, కలెక్టర్, ఎస్పీ తదితరులతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశంలోని ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోని రేషన్ లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రారంభించారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీ మేరకు పథకాన్ని అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలోని పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ దుకాణాల్లోని రెండు లక్షల తొంభై ఒక్క కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేయనున్నామని తెలిపారు. ప్రతి లబ్ధిదారుడు సన్నబియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా వివిధ పథకాలు అమలు చేస్తుందని వివరించారు. దాదాపుగా అరవై వేల ఉద్యోగాలను తమ ప్రభుత్వం భర్తీ చేసిందని గుర్తు చేశారు. మహిళలు అందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తున్నామని గుర్తు చేశారు. మహిళా మణులకు కోటీశ్వరులుగా చేయాలనే సదుద్దేశంతోటే ఇప్పటికే ఇందిరా మహిళా శక్తి కింద వివిధ యూనిట్లు ప్రారంభించామని తెలిపారు. అలాగే సోలార్ యూనిట్లు, మహిళా సంఘాలకు బస్సులు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. సన్న సన్న ధాన్యం పండించే రైతులకు క్వింటాలకు అదనంగా ఐదు వందలు అందజేస్తూ ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఆర్టీసీకి నూతనంగా బస్సులు అందజేస్తూ సంస్థ అభివృద్ధికి తోడ్పాటును అందజేస్తున్నామని వివరించారు.
Sircilla పట్టణంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ధనికులకు మాత్రమే అవకాశం ఉంది అనుకునేటువంటి ఒక సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. Sircilla ప్రజలందరూ కూడా తెలుసు, గతంలో దొడ్డు వాటిని దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అటు డీలర్ కానీ ఇటు కొనుక్కునే వాళ్ళు కానీ వాటిని రీసైక్లింగ్ పేరు మీద మళ్ళీ కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి. ఇవాళ సన్న బియ్యం తోటి ఎవరైతే షాప్ దగ్గర గతంలో తెచ్చుకోలేదు, ఇవాళ నాకు ముందు కావాలని లైన్ నిల్చొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఇలా ఈ సన్న బియ్యం ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ ప్రారంభం మొన్న నల్గొండలో ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున కూడా అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మామూలు చర్య కాదు, చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజాప్రతినిధిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కానీ, మంత్రిగా కానీ, మార్కెట్ చైర్మన్ గా అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. కానీ ఇటువంటి మానసిక తృప్తి ప్రజలు నిజంగా నూటికి నూరు శాతం ఉపయోగించుకునే కార్యక్రమం జరిగిందంటే ఇవాళ సన్న బియ్యం పంపిణీ దేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ చాలా గర్వంగా ఉంది. ఈ ప్రభుత్వం భాగస్వామిగా ఇటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భాల ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇప్పటికే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తులు ఇస్తూ, ఆర్టీసీ బస్సులు అక్కా చెల్లెలందరికీ ఉచిత ప్రయాణం కలగజేస్తూ, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులున్న ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్నఓటు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు, ముఖ్యంగా siricilla నేతన్నల కార్మికులకు, మహిళా సంఘాలకు ఇచ్చే చీరల ప్రొడక్షన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఇటీవల పనికి ఎండాకాలం వస్తే కూలీ పని దొరుకుతులేని పనికి హామీ అమ ఉపాధి హామీ పథకం అయితే బ్యాంకులలో ధనికులకి బ్యాంక్ ఖాతాలు ఉంటే పేదలకు ఎట్లయినా బ్యాంకులు జాతీయకరణ చేసేటువంటి పథకం అయితే ఏది తీసుకున్నప్పటికీ ఆనాటి నుంచి ఈనాడు వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఈరోజు దేశంలో పేదల కోసం ఉన్నామనేటువంటి ఆలోచనతో అనేక పథకాలు ప్రవేశపెట్టినటువంటి మనం చూసినాం. రైతులకు ఉచిత విద్యుత్, ఉచిత కరెంట్ ఇవ్వడమే కానీ రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పింపజేసి మహిళా తల్లుల్ని రాణులుగా మార్చడానికి మహిళా తల్లులు ఆనాడు లక్షాధికారులు అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర కళ, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి కళ మహిళా తల్లులు కోటీశ్వరులు కావాలని చెప్పని ఐకేపీ సెంట్రల్ దాన్ని కొనుగోలు కేంద్రాలు వేసి రైతులు పండించిన పంటలు మద్దతు ధరకు ఇవ్వడమే కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ మీరు ఏది పథకాన్ని తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటిది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఈరోజు సన్న బియ్యం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడం ఆనందదాయకమైన సందర్భం చెప్తూ ఏం చేసింది ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో గట్టిగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏం చేయలేదు ఈ ప్రభుత్వం అని చెప్పడానికి. అధికారంలోకి వచ్చిన మూడు రోజులు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసిన పదిహేను రోజులకి లెక్క చేస్తే ఆర్టీసీ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి దానికి ఆడతల్లు నూట యాభై కోట్ల ప్రయాణాలలో ఐదు వేల ఐదు వందల కోట్లు ఈరోజు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినటువంటిది.